మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన రైతు బంధు భరోసా పథకంపై రైతుల అభిప్రాయాలు సేకరించడానికి సూర్యాపేట జిల్లా మోతే మండల పరిధిలోని నిసిరికొండ సర్వారం సహకార సంఘ అధ్యక్షుల ఆధ్వర్యంలో ప్రత్యేక జనరల్ బాడీ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి ప్రాథమిక సహకార సంఘాల DCO Padma హాజరై రైతు భరోసా పథకం ఎంత భూమి ఉన్నవారికి ఇవ్వాలి, ఎకరానికి ఎంతివ్వాలి అని రైతుల అభిప్రాయాలను అడిగి తెలుసుకున్నారు. ఎక్కువ మంది రైతులు పది ఎకరాల లోపు వారికి ఇవ్వాలని, గుట్టలు, వెంచర్లు సాగు చేయని భూమికి ఇవ్వొద్దన్నారని డీసీఓ తెలిపారు. సింగిల్ విండో బ్యాంక్ ద్వారా రైతులకు అన్ని రకాల సేవలు అందిస్తున్నామని, రైతులకు వరి విత్తనాలు అందుబాటులో ఉంచామని, త్వరలో మీ సేవ ద్వారా అన్ని రకాల సేవలు కల్పిస్తున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో Sirikonda PACS chairman Venkatreddy, D C L P Krishna, Kisan cell రాష్ట్ర కోఆర్డినేటర్ మధుసూదన్ రెడ్డి, ఏఓ అరుణ, రెండు బ్యాంకుల సీఈఓలు వెంకట్రెడ్డి, ఉపేందర్, ఏఈఓలు కార్తిక్, మౌనిక, ప్రియాంక, డైరెక్టర్లు పల్స్ మల్సూర్, బొడుపుల పుల్లయ్య, బ్యాంకుల సిబ్బంది, రైతులు పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు రైతు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.